స్థానిక శాటిలైట్ సిటీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మాణం చేసిన ఆరు తరగతి గదులను ప్రారంభించిన రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అక్కడే ల్యాబ్స్ నిర్మాణ పనులకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ప్రశాంతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధికి విశేష కృషి చేస్తుందన్నారు. ప్రహరీ గోడ నిర్మాణం, మరుగుదొడ్లకు మరికొన్ని నిధులు మంజూరుకు ప్రతిపాదన చేయాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి మాట్లాడుతూ జిల్లాలో అతిపెద్ద పాఠశాలలకు ఎమ్మెల్యే కృషిని అభినందిస్తూ విద్య ద్వారానే సమాజాన్ని మంచిగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందని అన్నారు. ఏపీసీ సుభాష్ని మాట్లాడుతూ ఈ పాఠశాల ఎమ్మెల్యే దత్తత పాఠశాల అని, దానికి కావలసిన నిధులు సమకూర్చే ప్రయత్నం చేస్తామని, ఫర్నిచర్ కూడా ఒక నెలలో సర్దుబాటు చేస్తామని తెలియజేశారు. Gouda corporation director Narayana Goud, S M C chairman Geddada Krishna, vice chairman Elugubanti Durgarao, Majji Padmavathi, M P D O Sunil Armstrong, M E O Tulasidas తదితరులు పాల్గొన్నారు.
Tinkering lab, vocational courses, agri, ఎలక్ట్రానిక్స్లో vocational courses, self defence, karate అన్ని నేర్పుతూ ఉన్నారు. ఇవాళ సమస్య వస్తుంది, పరిష్కారం కూడా చూడాలి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఆర్థికంగా. ఒకటి సంక్షేమం కోసం భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పదిహేడు నెలల్లో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్కి ఇవ్వటమే సరిపోయింది. పదిహేడు నెలల్లో ఇవాళ ఇరవై నాలుగు రకాల పెన్షన్లు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు వేసిన సందర్భం, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, రైతులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ అమలవుతూ ఉన్నాయి. మరి అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. పాఠశాలను అభ- ఆధునీకరించాల్సిన అవసరం. గతంలో యాన్యుటీనే మొదలెట్టాం, తర్వాత వచ్చిన ప్రభుత్వం నాడు నేడు అన్నారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఆగిపోయింది. మళ్ళీ ఇవాళ మొదలవుతా ఉంది. ఇవాళ ఇక్కడ కొరత చెప్పారు, సుభాషిణి గారిని నేను చూసుకుంటానని చెప్పారు. పదిహేను లక్షల రూపాయలు వేరే చోట నుంచి తరలించి దీన్ని పూర్తి చేయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారికి బాధ్యత కూడా ఉంది, బాగా చేస్తా ఉన్నారు. ఇంకా కాంట్రాక్టర్ గారు కూడా ఈ మెట్లు గిట్లు అన్ని బాగు చేసేస్తారు రాబోయే కొద్ది రోజుల్లో. మరి ఫర్నిచర్ అడిగారు, నేనే చూసా, దీనికి తగిన విధంగా ఫర్నిచర్ ఉండాలి కదా. మరి సుభాషిణి గారు ఫర్నిచరు, టీవీలు, గ్రీన్ చాక్ బోర్డ్స్ మరి ఒక వారం రోజుల్లో ఇస్తారు. క్లాస్ రూమ్లు ఫుల్ ప్లేటెడ్ అవుతాయి.